హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మంచిది, ఒక కీర్తన చదువుకుందాము. మన మధ్యలో రాజు ఉన్నాడు. నాలుగో కీర్తన చదువుతుండగా మనం అందరము శ్రద్ధగా చూద్దాము, విందాము.
Praise the lord. నాలుగో కీర్తన చదువుకుందాం. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టునప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతుకదరు? యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును. భయము నొంది పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. సెలా. నీతియుక్తమైన బలులు అర్పించు యెహోవాను నమ్ముకొనుడి. మాకు మేలు చూపు వాడెవడని పలుకువారనేకులు. యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము. వారి ధ్యాన ద్రాక్షరసములు విస్తరించు వాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును. నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదు. చదవబడిన వాక్యము దేవుడు మన ఆత్మీయ మేలు నిమిత్తమై దీవించును గాక.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మంచిదండి. మరి మన మధ్యలో సౌభాగ్యమ్మ గారు ఉన్నారు. వచ్చి మరి పాట నిమిత్తము, కీర్తన నిమిత్తము ప్రార్థన చేస్తుండగా మనం అందరం ఏకీభవించుదాము.
వందనాలు నాయన. ప్రేమగల తండ్రి, మహిమగల రాజా, నీకు స్తోత్రములు స్తోత్రములు ప్రభా. మరి నా తండ్రి, గడిచిన వారం అంతా నా తండ్రి నీ కృపాక్షేమంగా మమ్మల్ని కాచి కాపాడి దీవించి ఆశీర్వదించినందుకై నీకు వందనాలు నా తండ్రి. మరి ప్రభా, మరొకసారి నా తండ్రి నీ పాద సన్నిధికి మమ్మల్ని నడిపించినందుకై నీకు వందనాలు తండ్రి. మరి ప్రభా, ఇట్టి కృప మాకు దయచేసినందుకు నీకు వందనాలు తండ్రి. మరి ప్రభా, మరి ఇంకా రానున్న బిడ్డలను నువ్వు త్వరగా రప్పించుము, వారికి క్షేమము నెమ్మదిని కలిగించుము దేవా, నీకు స్తోత్రములు ప్రభా. మరి జరగబోయే ఈ కార్యక్రమం ప్రభా, ఈ కీర్తన పాటలు పాడుటకు, నీ కీర్తన చేయుటకు, ధ్యానం చేయుటకు మాకు సహాయం చేసినందుకై నీకు వందనాలు ప్రభా. జరగబోయే కార్యక్రమాలు అందరినీ నీవు ఉండు మమ్మల్ని ముందుకు నడిపించమని ప్రభా నిన్ను ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము నా తండ్రి, ఆమేన్.